నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఒక విషయం ఈరోజు మీ ముందుకు తెచ్చాం. అదేంటంటే, రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. వచ్చిన కానివ్వండి ఇప్పటికి ఎన్నోసార్లు, దరిదాపు నలభై సార్లు పైనే కానీ రాజ్యాంగాన్ని సవరణ చేస్తూ వచ్చారు. అదేవిధంగా మళ్ళా ఈవేళ రాజ్యాంగాన్ని సవరణ చేయాలి అనుకోండి అని పార్లమెంట్లో ఈవేళ చర్చ జరిగింది. Article article one thirteen one thirteen నూట పదమూడు, ఆర్టికల్ డెబ్బై ఐదు, ఆర్టికల్ నూట అరవై నాలుగు, అలాగా ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు వందల ముప్పై తొమ్మిది, ఇలాగా ఈ ఆర్టికల్స్ని అన్నిటిని అందులో రాజ్యాంగంలో పొందుపరిచిన వాళ్ళ ఇష్టానుసారంగా అవి మార్చేయడానికి ప్రయత్నం చేస్తారు. దేనికయ్యా ఇది మార్ మార్పు అంటే, మొన్న కేజ్రీవాల్ గారు ఒక స్కాములో అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయినప్పుడు ఆయన జైల్లో ఉండే ఆయన రాజ్ ఆయన ముఖ్యమంత్రిగా ప పనిచేశారు. అయితే ఇప్పుడు వచ్చేది ఏంటంటే, ముఖ్య రాజ రాజకీయ నాయకులు ఎవరైనా ప్రధానమంత్రి కానీ, సీఎం కానీ, సీఎం మంత్రులు కానీ, ప్ర ఎంపీలు కానీ ఎవరైనా సరే ఒక రాజకీయవేత్త ఏదైనా కేసులో ఇరుక్కొని జైలుకి వెళ్ళి ముప్పై రోజులు జైల్లో ఉంటే వాళ్ళకి వాళ్ళ పదవి నుండి తొలగించాలి. లేదంటే వాళ్ళ పదవి కా వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు పదవి తీ తీసేసి మా మామూలుగా జైల్లో ఉండాలి. అంతేగాని ఇది రావటానికి నేటికి రాజకీయాలకు నైతిక విలువలు పోయినాయి. రాజకీయాలంటే ఒక రకమైన వ్యాపారం అయిపోయింది. కానీ రాజకీయం అంటే సమాజ సేవ, సామాజిక భద్రత అనేది ఈవేళ కోల్పోయారు. కాబట్టి రాజ్యాంగాన్ని సవరణ చేయడం ఇది ఎంతవరకు సబబు అనేది మీరు మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.